3 మే 2024 గురువారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి పరశుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రము ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 23 మే 2024 గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు గురువారం రోజు చేయాల్సిన జపం చేయాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటి, అలాగే ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏంటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. 23 మే 2024 గురువారము. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు పౌర్ణమి. సూర్యోదయం 5:31 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:27కు అస్తమిస్తాడు. ఈరోజు తిథి పౌర్ణమి సాయంత్రం 6:30 వరకు ఉంటుంది. నక్షత్రం విశాఖ నక్షత్రం ఉదయం 8:51 వరకు, తదుపరి అనురాధ నక్షత్రం వస్తుంది. యోగము పరిగా ఉదయం 9:37 వరకు, కరణము భద్ర సాయంత్రం 5:42 వరకు ఉంటుంది. శుభ సమయాలు ఈరోజు ఉదయం 11 నుంచి 12 వరకు ఉంటాయి. అలాగే రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు ఉంటుంది. యమగండము ఉదయం 6 నుంచి 7 వరకు ఉంటుంది. ఇకపోతే దుర్ముహూర్తము ఉదయం 10 గంటల నుంచి 10:45 వరకు గురువారం రోజు. తిరిగి మధ్యాహ్నము 2:45 నుంచి 3:36 వరకు ఉంటుంది. ఇకపోతే వర్జము ఉదయం మధ్యాహ్నం 1:02 నుంచి 2:42 వరకు. అలాగే అమృత గడియలు రాత్రి 11 గంటల నుంచి 12:39 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుగ్రహ సందేవం బుద్ధిమంతం త్రిలోకశంతం నమో బృహస్పతి అనే స్తోత్రాన్ని జపం చేసుకోవాలి 27 సార్లు కానీ 16 సార్లు కానీ. అలాగే ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రం కాబట్టి ఇదే గురుగ్రహానికి సంబంధించిందే. ఈ గురువారము విశాఖ నక్షత్రం రెండు కూడా గురువుకు సంబంధించింది కాబట్టి ఒకటి ఈ గురు నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకుంటే సరిపోతుంది. ఈరోజు గురువారం కాబట్టి మీకు జీవితంలో ఏదైనా సమస్య వచ్చి ఉంటే ఆ సమస్యలు తీరడానికి, వివాహం జరగడం లేదు, అలాగే వీసా రావడం లేదు, గ్రీన్ కార్డ్ రావడం లేదు, విదేశాల్లో అప్లై చేస్తున్నారు ఉద్యోగానికి, అయినా కూడా చివరి నిమిషంలో కాలేజీలో అడ్మిషన్ లభించడం లేదు, అలాగే ఏమైనా చిన్న వివాహ ప్రయత్నాలు చివరి వరకు ఆగిపోతున్నాయి, అలాగే గృహ నిర్మాణ విషయంలో కూడా ఏదో చేద్దామంటే ఇలా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఒక 5 గురువారాలు శివాలయంలో శివునికి అభిషేకం చేయించుకోండి. నమ్మకంతో భక్తితో మీరు ఇంకా 5 గురువారాలు అభిషేకం చేస్తే 5వ గురువారానికి మీకు సమస్యకు ఫలితం లభిస్తుంది. మొదటి గురువారం రోజు విఘ్నేశ్వరుడికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి. ప్రతి గురువారం కూడా అభిషేకం చేసిన తర్వాత శివాలయంలో కొంచెం దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. రావి చెట్టు చుట్టూ 16 సార్లు ప్రదక్షిణ చేయండి. రావి చెట్టు వద్ద మీరు నెయ్యితో దీపం వెలిగించండి. ఏదైనా తీపి పదార్థ ప్రసాదంగా అంటే ఒక చెంబెడు నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయండి. రావి చెట్టు శుభ్రం చేయగలిగితే వీలుంటే శుభ్రం చేసి నీళ్లు పోసి నెయ్యితో దీపారాధన చేసి నైవేద్యం ప్రసాదం పెట్టి 16 సార్లు ప్రదక్షిణ ఓ మహాదేవచ విష్ణు విష్ణుపతి చ దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని 16 సార్లు జపం చేస్తూ ప్రదక్షిణ చేయండి. అలాగే దక్షిణ స్తోత్ర పారాయణం చేసుకోండి. ఈ లక్ష్మీదేవి గాయత్రి జపం చేయడం వల్ల లక్ష్మి డబ్బు ఒకటే కాదు, జీవితంలో అన్ని రకాల సౌకర్యాలు లభించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు ఎవరికైతే లిక్విడ్ క్యాష్ చేతిలో ఉండదో, ఎంత ఆస్తులు ఉన్నా కూడా సమయానికి చేతికి డబ్బు అందకపోతే ఇబ్బంది పడతారు. వాళ్ళంతా కూడా మృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపం చేసుకుంటే, 27 సార్లు మినిమం చేసుకున్నా పర్వాలేదు, ప్రతిరోజు చేసుకుని వీలైనప్పుడు 108 సార్లు జపం చేసుకోవడం వల్ల మీకు లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు విశాఖ నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు సాధనధార అవుతుంది కాబట్టి బాగుంటుంది ఈరోజు. భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. పూర్తిగా ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు కానీ, గవర్నమెంట్కి సంబంధించిన పనులు చేసుకోవడానికి కానీ, ఉద్యోగాలు అప్లై చేయడానికి బాగుంటుంది. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు సంపత్తార కాబట్టి భూ సంబంధమైన విషయాల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి బాగుంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు జన్మతార కాబట్టి బాగాలేదు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలు పరమతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలు మిత్రతార కాబట్టి సర్జరీ చేసుకోవడానికి కానీ ఇంకే పనులకైనా చేసుకోవడానికి బాగుంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు ఐదుతార కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులను పరిశీలిస్తే ఈరోజు మేషరాశికి వృషభము మరియు తుల, ధనుస్సు, మకర రాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకుండా చంద్రబలం బాగుంటే గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకొని మీరు ఏదైనా పనులు చేసుకుంటే పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు విశాఖ నక్షత్రంలో పుట్టే శిశువుల యొక్క జీవితం గురు మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ విశాఖ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా కూడా సామాన్య దోషం ఉంటుంది కాబట్టి పెద్దగా మహాదోషాలంటూ ఏమీ లేవు కాబట్టి సామాన్య దోషానికి గాను తండ్రి శిశువు యొక్క ముఖాన్ని ఆచరణలో మొట్టమొదటిసారి చూడాలి. చూసిన తర్వాతనే డైరెక్ట్గా అతను శిశువు ముఖం చూస్తే సామాన్య దోషం తెలియపోతుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారు మంచి విజ్ఞానవంతులు, గురువు నక్షత్రం కాబట్టి మంచి అడ్వకేట్లు, లాయర్లు అవుతారు. వీరు మంచి మీడియేటర్స్గా కూడా పనిచేస్తారు. వీరు మంచి విజ్ఞానము, గురువులు, టీచర్లుగా కూడా రాణిస్తారు. ఎక్కువగా కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఎక్కువగా రాణించే వాళ్ళు ఉంటారు వీరు. ఇకపోతే ఈ నక్షత్రంలో పుట్టిన వారు అన్ని రకాల విద్యల్లోనూ సమర్థులై ఉంటారు. జ్యోతిష్యము, పాండిత్యము, రకరకాల విద్యలు నేర్చుకునే దాంట్లో ఉంటారు. స్త్రీ పుట్టిన సుకుమారమైన శరీరం కలిది, మిత్రులైన ఆదరాబాన్ని కలిది, విశేషంగా తీర్థయాత్రలు. ముఖ్యంగా వీళ్ళు ఈ స్త్రీ అయినా పురుషుడైనా కూడా తీర్థయాత్రలు, దేవాలయాలు దర్శించుకోవాలనే కోరికతో దేశమంతా తిరుగుతుంటారు. ప్రతి దేవాలయాలను ఎక్కువగా దర్శిస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఎక్కువగా దేవునిపై దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. మంచి ధనవంతులై ఉంటారు వీరు. గురువు బలం ఇంకా చాలా బాగుంటాయి. జాతకంలో వీళ్ళు మంచి ధనవంతులుగా ఉంటుంది. న్యాయవాదులుగా, న్యాయకోదులుగా రాణిస్తారు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇకపోతే ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు గురువారం దక్షిణానికి ప్రయాణానికి వారసులు అవుతాయి కాబట్టి దక్షిణ వైపు ప్రయాణించకూడదు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
పడమర వైపు ప్రయాణం చేస్తే మీకు ఈ ధనలాభము, ద్రవ్యలాభం ఉంది కాబట్టి ముందుగా పడమర వైపు వెళ్ళి పని చూసుకోండి.
Thank you.
తర్వాత దక్షిణ వైపు వెళ్ళి పని చేసుకుంటే పనులు అవుతాయి. లేదా దక్షిణ పనులు వాయిదా వేసుకుంటేనే మంచిది ఈరోజు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.